Revanth Reddy ప్రభుత్వము ఒక fake, fraud, false, failure government. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా fake, fraud, false, failure, family private limited government వాళ్ళది. అప్పుడు kcr ఫ్యామిలీ ప్రైవేట్ లిమిటెడ్ ఉంటే ఇప్పుడు సోనియా గాంధీ ప్రైవేట్ లిమిటెడ్. గతంలో kcr, ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణకు పట్టిన శాపం. తెర తెరచాటు రాజకీయాలు చేయడంలో వీళ్ళిద్దరు కూడా బ్యాడ్ బ్రదర్స్. మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చి రాష్ట్రాన్ని అత్యంత భయంకరమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో నెట్టేసినటువంటి bad brothers K C R, Revanth Reddy. తెలంగాణకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులలో దోపిడీ చేసి నిధులను దుర్వినియోగం చేసి అవినీతికి పాల్పడినటువంటి బ్యాడ్ బ్రదర్స్ ఎవరైనా ఉన్నారంటే kcr, రేవంత్ రెడ్డి. ఉద్యోగాలు భర్తీ చేయకుండా పది సంవత్సరాలు kcr, రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి నిరుద్యోగ యువతను మోసం చేసి దగా చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే bad brothers K C R, Revanth Reddy. ఇచ్చిన హామీ అమలు చేయడంలో వైఫల్యం చెందినటువంటి బ్యాడ్ బ్రదర్స్ వీళ్ళిద్దరు. బుజ్జగింపు రాజకీయాలను ప్రోత్సహించేటువంటి bad brothers K C R, Revanth Reddy. Vote bank politics తోటే రాజకీయం చేయాలనుకునేటువంటి వాళ్ళే K C R, Revanth Reddy bad brothers.
మజ్లిస్ పార్టీని పెంచి పోషించి వాళ్ళ కనుసైగల్లో వాళ్ళ ఆదేశాలను పాటించేటువంటి బ్యాడ్ బ్రదర్స్ kcr, రేవంత్ రెడ్డి. ఎవడు బ్యాడ్ బ్రదర్స్ అయ్యి ఇక్కడ? మీరు రేవంత్ రెడ్డి, kcr మీరంతా ఒకటే, ఒకే తాను ముక్కలే. తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు kcr ఏ మాత్రం తేడా లేకుండా మక్కి టు మక్కి, సేమ్ టు సేమ్ మద్యం మందులో మత్తులో తెలంగాణ ప్రజలను ముంచుతున్నటువంటి పార్టీలు, ముంచుతున్నటువంటి బ్రదర్స్ kcr, రేవంత్ రెడ్డి. ఏరులై పారుతా ఉన్నాయి గ్రామాలలో మద్యం. మాకు డబ్బులు వస్తే చాలు, ప్రజల ఆరోగ్యం పోయినా పర్వాలేదు, ఆరోగ్యం దెబ్బతిన్నా పర్వాలేదు, కుటుంబాలు పతనమైనా పర్వాలేదు, మద్యం మత్తులో యువత చనిపోయి నా తెలంగాణ అక్కలు చెల్లెళ్ళు వితంతువులైనా పర్వాలేదు, నాకు డబ్బులు వస్తే చాలు అనే దుర్మార్గంగా మద్యం షాపులు, బెల్ట్ షాపులు ఊరూరా వాడవాడ పెంచి పోషిస్తున్నటువంటి పెంచి పోషించినటువంటి బ్యాడ్ బ్రదర్స్ kcr, రేవంత్ రెడ్డి. దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి kcr, దళితులకు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా బ్యాడ్ బ్రదర్స్. దళితులకు అన్యాయం చేసినటువంటి, దళితులకు మోసం చేసినటువంటి బ్యాడ్ బ్రదర్స్ kcr, రేవంత్ రెడ్డి. మహిళలకు అనేక రకాల హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా ఏమనంటే ఫ్రీ బస్ చెప్తాడు ఆయన. అనేక రకాల హామీ ఇచ్చి నెలకు నాలుగు వేల ఐదు వందలు, తులం బంగారము, అమ్మాయిలకు స్కూటరు, పొదుపు సంఘాలకు వడ్డీ, ఏ ఒక్కటి అమలు చేయకుండా గతంలో కూడా పొదుపు సంఘాలకు వడ్డీ ఒక్క రూపాయి చెల్లించకుండా మోసం చేసినటువంటి బ్యాడ్ బ్రదర్స్ kcr, రేవంత్ రెడ్డి.